టీవీ అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి జానకిరామ్ గారికి నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విశేషం ఏమిటంటే కత్తి కాంతారావు గారు జానపద చిత్ర కథానాయకుడి గురించి, ఆయన విశేషం గురించి. ఎందుకంటే ఈరోజు ఆయన జన్మదినం కాబట్టి ఆయన గురించి మీ మాటల్లో మీకు తెలిసినంత వరకు వివరించగలరా సార్?
ఓకే సార్ ఏడుకొండలు గారు, నాకు తెలిసినంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.
Thank you sir. Good sir.
Kantharao గారి పూర్తి పేరు తాడేపల్లి లక్ష్మీ కాంతారావు గారు.
ఓకే.
1923 నవంబర్ 16వ తేదీన నల్గొండ జిల్లా కోదాడ మండలం గుడిబండ గ్రామంలో జన్మించారు.
Very good sir.
Kantharao గారి తల్లిదండ్రుల పేర్లు శ్రీమతి సీతారామమ్మ, శ్రీ కోటేశ్వరరావు గారు.
Very good sir.
ఖమ్మంలో హై స్కూల్ చదువు చదివారు. తర్వాత నాటకరంగం మీద ఆసక్తితోటి సురభి నాటకాల ద్వారా ప్రేరణ పొంది నాటకాలు ప్రదర్శించారు.
ఓకే.
బాలమిత్ర నాట్య మండలి అని ఒకటి ఏర్పాటు చేసి గయోపాఖ్యానం, శ్రీకృష్ణ లీలలు, తర్వాత తెలుగు తల్లి ఈ నాటకాలు ప్రదర్శించారు.
Okay sir.
తర్వాత వారసత్వంగా వచ్చినటువంటి మాలీ పటేల్ అంటే గ్రామ మున్సబు పదవిని కొంతకాలం నిర్వహించారు.
అంటే వారసత్వంగా
వారసత్వంగా అంటే గ్రామాల్లో గ్రామ మున్సబు అంటారు కదా, నిర్వహించారు.
ఓకే ఓకే,
తర్వాత సినీ రంగం మీద ఆసక్తితోటి సినీ రంగంలో ప్రవేశించారు. 1951లో నిర్దోషి అనే చిత్రంలో తొలిసారి ఆయన వెండితెర మీద కనిపించారు.
స్ట్రైట్ గా ఆయనకి అంటే అవకాశం ఇచ్చారు సార్?
మొదట నిర్దోషి చిత్రంలో తెర మీద కనిపించారు. తర్వాత ఆయనకి హీరోగా అవకాశం ఇచ్చింది హెచ్ఎం రెడ్డి గారు.
Very good.
1953వ సంవత్సరంలో ప్రతిజ్ఞ అనేటువంటి జానపద చిత్రం ద్వారా ఆయనకి కథానాయకుడిగా అవకాశం కల్పించారు.
Very good.
అప్పుడు ఆయన కర్రసాము చేస్తుంటే హెచ్ఎం రెడ్డి గారు ఆయన్ని ప్రశంసించారు. అది కత్తిసాము, కత్తిసాము కర్రసాము చేసినంత తేలికగా కత్తి కూడా తిప్పుతున్నావు, నీకు మంచి భవిష్యత్తు ఉంది అని ఆయన ఆశీర్వదించారు.
రియాలిటీగా రియాలిటీగానే కత్తిసాము.
రియాలిటీగా తర్వాత కత్తి యుద్ధంలో శిక్షణ పొందారు. కాంతారావు గారు ప్రతిజ్ఞ చిత్రంలో జానపద కథానాయకుడిగా నటించిన తర్వాత ఆయనకి జానపద కథానాయకుడిగా మంచి పేరు వచ్చింది. మొత్తం 450 చిత్రాల్లో అంటే సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాల్లో నటించారు. ముఖ్యంగా 80 జానపద చిత్రాల్లో ఆయన నటించారు. ఆయనకి కత్తి వీరుడుగా పేరుంది. ఎందుకంటే డూప్ లేకుండా కత్తి యుద్ధం చేశారు. రియాలిటీగా కత్తి యుద్ధాన్ని నేర్చుకొని డూప్ లేకుండా కత్తి విద్యను అట్లా ప్రదర్శించడం వల్ల ఆయనకి కత్తి కాంతారావు అని పేరు వచ్చింది.
ఆ రోజుల్లో రియాలిటీగా డూప్ లేకుండా.
ఆ రోజుల్లో రియాలిటీ మనకి కాంతారావు గారు అని పేరు వినపడగానే ఒక గుర్రం మీద వస్తున్నటువంటి రాజకుమారుడు, ఆయన ఆ గుర్రం దిగి ఠీవిగా నిలబడటం, శత్రువుల మీద కత్తితో వీరోచితంగా పోరాటం చేయటం మన ముందు కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది.
Very good sir.
ఇక పౌరాణిక చిత్రాలకు వచ్చేటప్పటికి ఆయన రాముడిగా, కృష్ణుడిగా, అర్జునుడిగా, శివుడిగా, ఇవన్నీ మా లక్ష్మణుడిగా మంచి పాత్రలు పోషించారు. ఆయన పోషించినటువంటి లవకుశలో లక్ష్మణుడి పాత్రకి ఆ రోజుల్లో జాతీయ స్థాయిలో ఉత్తమ సహాయ నటుడిగా ఆయనకు అవార్డు వచ్చింది. ఆ అవార్డును ఆయన ఆనాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చేతుల మీదుగా తీసుకున్నారు.
ఓకే.
తర్వాత ఆయన గంగా గౌరీ సంవాదం అని 1958వ సంవత్సరంలో విడుదలైన సినిమా. ఆ సినిమాలో నారదుడి పాత్రను తొలిసారి పోషించారు.
Very good.
ఆ తర్వాత ఆయనకి నారదుడిగా మంచి పేరు వచ్చింది.
Very good.
అనేక పౌరాణిక చిత్రాల్లో ఆయనకి ఆ నారదుడి పాత్ర ఒక ప్రత్యేకంగా ఆయనకే ఇచ్చేవారు. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు పౌరాణిక చిత్రం తీస్తే నారదుడు కాంతారావు గారే, మిగతా పాత్రలు మీరు ఎవరైనా తీసుకోండి అనేంతగా ఆయన నారదుడి పాత్రకు ఆయన న్యాయం చేశాడు.
Very good. అంటే ఈ నారదుడి పాత్రకి కాంతారావు గారు అయితే
పూర్తిగా న్యాయం చేస్తారు, అలాగే రామారావు గారు కృష్ణుడిగా నటించిన అనేక చిత్రాల్లో మనకు కాంతారావు గారు నారదుడిగా కనపడతారు.
న్యాయం చేయగలుగుతాడు. ఓకే.
ఇక జానపద సాంఘిక చిత్రాల్లో కూడా ఆయన ఎన్నో హీరోగా ఎన్నో పాత్రలు పోషించారు. అదే తర్వాత క్యారెక్టర్ నటుడిగా మనం నటించారు. ఇక వచ్చేసి ఆయన 5 సొంత చిత్రాలు నిర్మించారు.
సొంతంగా
నిర్మాతగా సొంత చిత్రాలు నిర్మించారు.
ఒక 5.
అవి వచ్చేసి గండర గండడు, గండర గండడు, ప్రేమజీవులు, సప్తస్వరాలు, గుండెలు తీసిన మొనగాడు, స్వాతి చినుకులు.
గండర గండడు, ఓకే.
అయితే ఏంటంటే ఆ నిర్మాతగా ఆయన పెద్దగా ఆర్థిక విజయం సాధించకపోవటం వల్ల కొద్దిగా ఆయన ఇబ్బందులు పడ్డారు. ఆర్థిక ఇబ్బందులకు లోనైనారు.
ఓకే.
సరే, కాంతారావు గారు టీవీ సీరియల్స్లో కూడా నటించారు. 3 టీవీ సీరియల్స్లో. అవి నాగబాల, ఆత్మయాత్ర, విజయ సామ్రాట్.
ఓకే.
3 టీవీ సీరియల్స్లో నటించారు. ఈ కాంతారావు గారు ఆయనకు వచ్చినట్టు బిరుదులు చూస్తే మనం నట ప్రపూర్ణ, కత్తివీరుడు, ఆయన ఈ 2 బిరుదులతో ఆయన ఎక్కువగా ఆయన పిలుచుకునేవాళ్ళు. తర్వాత కాంతారావు గారు 2000 సంవత్సరంలో రఘుపతి వెంకయ్య అవార్డును పొందారు. తర్వాత ఆయన ఆత్మకథ అనగనగా ఓ రాకుమారుడు అనే ఆ కథకి 2007వ సంవత్సరంలో నంది అవార్డు వచ్చింది. తర్వాత కాంతారావు గారు నటించిన చివరి చిత్రం శంకర్ దాదా జిందాబాద్. ఈ సినిమా 2009లో విడుదలైంది.
అంటే లేటెస్ట్ గా వచ్చిన శంకర్ దాదా జిందాబాద్ అంటే మెగాస్టార్ చిరంజీవి గారు
అది చివరి చిత్రం అయింది.
దాంట్లో ఏ పాత్ర నటించారు సార్ ఆయన?
అంటే నాకు అది చివరి చిత్రం, అంతవరకు నాకు వివరాలు తెలుసు.
ఓకే.
ఇక ఆయన జీవిత కాలంలో 1000 చంద్రులను దర్శించుకున్నారు. అంటే సహస్ర చంద్ర దర్శనం అంటారు. సహస్ర పూర్ణ చంద్రులను దర్శించుకున్నందుకు గాను 16/11/2006న హైదరాబాద్లో రవీంద్ర భారతిలో సహస్ర పూర్ణ చంద్ర దర్శనం అని ఆయన అభిమానులకు వేడుక నిర్వహించారు.
Very good.
కాంతారావు గారు 2009 మార్చి 22న స్వర్గస్థులైనారు. కత్తివీరుడు కాంతారావు గారి గురించి ఈ రోజు అంటే ఇప్పుడు ఆయన శత జయంతి కూడా జరుగుతుంది. మామూలుగా ఇవాళ ఆయన పుట్టినరోజు, అంతేకాకుండా ఇప్పుడు శత జయంతి ఆయనది. ఆయన స్మరించుకోవడం అనేది మనకి ఎంతో ఆనందదాయకం. ధన్యవాదాలు.
Thank you sir.